దేవుని వాక్యముపై విశ్వాసము గల దంపతులు. మలయాళ దేశంలో భక్త దంపతులు గలరు. వీరికి ఎప్పుడైనా ఏదైనా సంశయం ఏర్పడితే ఉపవాసం ఉండి దేవుణ్ణి అడిగి సంశయములను తీర్చుకొనుచుందురు. ఒకప్పుడు కుమారునకు జబ్బు చేసింది. ఎంతమంది వైద్యులు ఔషధములు ఇచ్చినను వ్యాధి కుదరలేదు. వీరు ఒకరోజు ఉపవాసము చేసి పిల్లవాని వ్యాధిని గురించి ప్రశ్నించగా దేవుడు నత్వం శోచితుమర్హసి అని చెప్పెను. దీనిని గీతలో రెండవ అధ్యాయములో ఉన్నదని గుర్తుకు తెచ్చుకొని పూర్తి శ్లోకమును చదివి పుట్టినది చచ్చుననియు చచ్చునది మరలా పుట్టుననియు ఈ నియమమునకు పరిహారము లేదనియు నీవు దుఃఖించుట తగదనియు చెప్పబడిన వాక్యములపై పూర్తి విశ్వాసము గలవారై చివరకు పిల్లవాడు చనిపోయినప్పటికీ దుఃఖము లేనివారై జ్ఞాన వైరాగ్యములతో జీవితమును గడిపిరి.